Hello అండి, hi everyone, welcome back to our channel. Today latest and trending డిజైన్స్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అదే మీరు ఇప్పుడు చూస్తున్నారండి. ఈచ్ ఐటెం కూడా మీరు హోల్సేల్ ప్రైజెస్లోనే తీసుకోవచ్చు. ఒక్కసారి కంపేర్ చేసి క్వాలిటీ కూడా చెక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అండ్ మార్కెట్లో ప్రెజెంట్ చాలా అంటే చాలా కలెక్షన్స్ రెప్లికాస్ ఇట్లా డిజైన్స్ ఉన్నాయి. బట్ మనం చేసేది ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ కస్టమర్కి అందజేయడమే మన మెయిన్ థీమ్ అన్నమాట. అండ్ ఈ వీడియోలో మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ కూడా క్లియర్గా చెప్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలి, డెలివరీ టైం ఏంటి, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అంతకంటే ముందు ఇంత బెస్ట్ కలెక్షన్స్ మీరు చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఎనేబుల్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అండి. అండ్ సెట్స్ చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్రైడల్ కాంబో అనమాట. అండ్ మీకు ఇందులో ఏదైనా ఐటెం నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నా WhatsApp number six three zero four eight six zero four one eight అనే నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి అయితే మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మీరు అవైలబుల్ చే అడిగిన తర్వాత నేను అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Thank you for your watching.